పల్లేరు అనే చిన్న పల్లెటూరిలో రామకృష్ణ మరియు సావిత్రి అనే ఇద్దరు దంపతులు ఉన్నారు. వీరికి గంగామణి అనే 25 సంవత్సరాల కుమార్తె కలదు. ఈమె ఒక పట్టణంలో ప్రైవేటు ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తున్నారు. ఈమెకు వివాహం చెయ్యాలని తల్లిదండ్రులు నిర్ణయించారు.
ఒకరోజు ఎడ్లబండిమీద రామకృష్ణ పొలం నుంచి హుటాహుటిన ఇంటికి బయలుదేరి వచ్చాడు. వచ్చి భార్యతో ఇలా అన్నాడు. చూడు సావిత్రి, అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది. అబ్బాయిది మన ప్రక్క ఊరే, మూలస్థానం. 18 సంవత్సరాల క్రితం మన పొలం కొన్నది కూడా వాళ్లే. అదే సుంకర అబ్బులుగారి చిన్న మనవడు. పేరు సూర్యనారాయణ. కుర్రాడు బుద్ధిమంతుడని, ఏ విధమైన చెడు అలవాట్లు లేవని విన్నాను. కాకపోతే వయసు మాత్రం ఒక 38కి 2 అటో లేక ఇటో ఉండొచ్చు. అంతే తేడా, ఇంకేమీ లేదు. ఇంతకీ నువ్వేమంటావ్ అని భార్యతో అన్నాడు.
దానికి భార్య ఇలా అన్నది. వయసే ఉందిలేండి, రాముడికి సీతక్కూడా 10 ఏళ్ల తేడా ఉంది. అంతేకాదండోయ్, హీరో భానుచందర్కి వాళ్ళావిడక్కూడా 15 ఏళ్లు తేడా ఉంది. దేవుడు చల్లగా చూసి నిండు నూరేళ్లు బ్రతికితే ఇంకా 60 ఏళ్లు భూమ్మీద ఉంటాడు. ఒక మాట చెప్పండి, సినిమా హీరో ప్రభాసొచ్చి నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే ఎగిరి గంతేసి పెళ్లి చెయ్యరు? సన్నాఫ్ సూర్యనారాయణరాజు అదేనండి ప్రభాస్. ప్రభాస్కి ఒక న్యాయం, సూర్యనారాయణకి ఒక న్యాయమా? పోనీ 25 ఏళ్ల కుర్రాడికి ఇచ్చి చేసినా అతను నూరేళ్లు బ్రతుకుతాడని ఏమన్నా గ్యారంటీ ఉందా? కాబట్టి ఇంక ఏమీ ఆలోచించకండి అంది భార్య.
బుచ్చమ్మగారి నాగయ్య సూర్యనారాయణ దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు. తమ్ముడూ, మంచి సంబంధం వచ్చింది. అమ్మాయిది మన పక్క ఊరే. అంతేకాదు అమ్మాయి నర్సంట అని అన్నాడు. దానికి సూర్యనారాయణ, నర్సులు డాక్టర్లు మనకెందుకన్నాయ్, మనమేమన్నా హాస్పిటల్ పెడుతున్నామా అన్నాడు. దానికి నాగయ్య, లేదు తమ్ముడూ, పెళ్ళైతే ఉద్యోగం మానేస్తుందంట అన్నాడు. దానికి అయితే సరే అన్నాడు సూర్యనారాయణ. ఒకరోజు మంచి ముహూర్తం చూసుకుని సూర్యనారాయణ తమ పక్కపొలం రైతు అయిన బుచ్చమ్మగారి నాగయ్యని తీసుకుని స్కూటీమీద పెళ్లిచూపులకు వెళ్లాడు.
అమ్మాయిని చూడ్డానికి వెళ్ళిన సూర్యనారాయణ అమ్మాయితో ఇలా అన్నాడు. నేను నీకు నచ్చానా లేదా మొహమాటం లేకుండా చెప్పు. నాకమ్మా నాన్న లేరు. 2020వ సంవత్సరం కరోనాని తీసుకొచ్చి ప్రపంచాన్ని వణికిస్తే 2022వ సంవత్సరం నన్ను వణికించింది. 2022వ సంవత్సరం ఫిబ్రవరిలో మా అమ్మ వైకుంఠానికి వెళ్ళింది.
వెళ్ళింది ఊరికే ఉండకుండా మా నాన్నను కూడా పిలిచింది. భార్య పిలిస్తే భర్త ఆగడు కదా. అదే సంవత్సరం అక్టోబర్లో మా నాన్న కూడా వెళ్ళిపోయాడు. కాబట్టి పెళ్ళైన తర్వాత వెంటనే మా ఇంటికి వచ్చేయాలి. నేను అందరిలాంటి వాణ్ణి కాదు, అదో టైపు. నేను నచ్చితే నచ్చానని చెప్పు, నచ్చకపోతే నచ్చలేదని చెప్పు. ఇప్పుడు నచ్చానని చెప్పి తర్వాత నచ్చలేదని చెబితే నా పని కుర్తిలో పడ్డి ఎలక అయిపోతుంది అని సూర్యనారాయణ అమ్మాయితో చెప్పి తిరిగి ఇంటికి వచ్చేశాడు.
ఇరుపక్షాలు అంగీకరించడంతో పురోహితులు డిసెంబర్లో నిశ్చితార్థం, మార్చ్లో వివాహం నిర్ణయించారు. నిశ్చితార్థం అవసరం లేదని, నేరుగా పెళ్లి ముహూర్తం నిర్ణయించమని ఎంత చెప్పినా అమ్మాయి తరపువాళ్లు వినలేదు. మొత్తంమీద అంగు అర్బాటం లేకుండా చాలా సాధారణంగా నిశ్చితార్థం జరిగిపోయింది. వివాహానికి ముహూర్తం మార్చిలో నిర్ణయించారు. ఇంక ఎవరి పనుల్లో వాళ్లు బిజీగా గడపసాగారు.
పెళ్లి దగ్గర పడటంతో తమ నర్సరీ దగ్గర ఉన్న ఇంటికి మరమ్మతులు చేసే పనిలో ఉన్నాడు సూర్యనారాయణ. ఇలా ఉండగా ఒకరోజు పెళ్లిబట్టలకు వెళ్ళాలి అన్నారు అమ్మాయి తరపువాళ్లు. దానికి సూర్యనారాయణ, వాటి గురించి నాకు తెలియదు, మీకు డబ్బులు ఇస్తాను, మీకు కావలసినవి మీరు తెచ్చుకోండి అన్నాడు. అలా కుదరదు, ఇద్దరం కలిసే వెళ్ళాలి అన్నాడు పెళ్లికూతురు తండ్రి. దానితో చేసేది ఏమీ లేక ఇద్దరూ కలిసే వెళ్లారు. 10,000 పెట్టి పట్టుచీర తీయాలి అన్నారు పెళ్లికూతురు తరపువాళ్లు. దానికి సూర్యనారాయణ, ఒకసారి కట్టుకుని పక్కన పెట్టేసే పట్టుచీరకి అంత ఎందుకు, ఒక 5,000 లోపులో ఒక రెండు పట్టుచీరలు తీసుకోండి అన్నాడు. దానికి పెళ్లికూతురు తరపువాళ్లు కనీసం 10,000 అయినా లేకపోతే పట్టుచీర బాగోదు అన్నారు. అప్పటికే సిమెంటు పండ్లతో చిరాకుగా ఉన్న సూర్యనారాయణ, అలా అయితే 1,00,000 రూపాయలతో కొనండి, ఒక ఎకరం పొలం తీసి అన్నాడు కోపంగా. పెళ్లిబట్టల తంతు ఇలా ముగిసింది.
ఏంటి, బెల్లంలేని పానకంలా, పంచదార పెసరపప్పులేని దద్దోజనంలా ఇంత చప్పగా ఉందేంటి కదా అనుకుంటున్నారా? అసలు కథ ముందుందండి బాబూ. ప్రతి కథలోనూ హీరోతో పాటు విలన్ కూడా ఉంటాడు. మన కథలో కూడా ఒక విలనున్నాడు. అతనే రాజమండ్రి రాజబాబు. మందర లేకపోతే రామాయణం లేదు, శకుని లేకపోతే మహాభారతం లేదు. అలాగే రాజమండ్రి రాజబాబు లేకపోతే మన కథ కూడా లేదు. 10,000 పెట్టి పట్టుచీర కొనడానికి ముందు వెనక ఆలోచించినవాడు రేపు మన పిల్లని ఎలా పోషిస్తాడు అని తుక్కులో నిప్పు పెట్టి వెళ్లాడు రాజబాబు. అదేనండి రాజమండ్రి రాజబాబు. ఇంక నిప్పు రాచుకోవటం మొదలుపెట్టింది. కొద్దిసేపు ఆగితే ఆ నిప్పుతో మీరు టీ కాచుకోవచ్చు, ఇంకాసేపు ఆగితే వంట కూడా చేసుకోవచ్చు.
ఇక రావలసిన సమయం వచ్చింది. పెళ్లి హడావిడి మొదలైంది. బంధువులంతా వచ్చారు. పెళ్లికి ముందు రోజు గ్రామంలో తెలిసిన వాళ్లకి భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే పెళ్లికి బయలుదేరడానికి అన్నీ సిద్ధం చేసుకున్నారు. అమలాపురం నుంచి వంటవాళ్లు వచ్చి వంటలు సిద్ధం చేశారు. పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా ప్లాస్టిక్ వాడకుండా అరిటాకుల్లోని భోజనాలు వడ్డించారు.
అలా భోజనాలు చక్కగా ముగిశాయి. భోజనాలు ముగిసిన తర్వాత అమ్మాయి తండ్రి అబ్బాయి ఇంటికి వచ్చాడు. తానొకటి తలిస్తే దైవం వేరొకటి తలిచినట్టుగా వచ్చి ఇలా అన్నాడు. అమ్మాయికి స్నానం వచ్చింది. మరొక ముహూర్తం చూసి వివాహం చేద్దాం అన్నాడు. సరే అన్నారు సూర్యనారాయణ బంధువులు. మరుసటి రోజు వేరొక ముహూర్తం నిర్ణయించారు.
ఇలా ఉండగా 3 రోజుల తర్వాత పెళ్లికూతురు తరపువాళ్లు సూర్యనారాయణకి వరుసకి బాబాయ్ అయిన రేలంగి గాంధీగారి పుల్లయ్యకు ఫోన్ చేసి ఇలా అన్నాడు. మా ఆవు చనిపోయింది. ఇక మేము ఈ పెళ్లి విరమించుకోవాలి అని అనుకుంటున్నాం అని చెప్పాడు. ఇదే విషయాన్ని గాంధీగారి పుల్లయ్య సూర్యనారాయణకి తెలియచేశాడు. గాంధీగారి పుల్లయ్య అమ్మాయి తండ్రి దగ్గరికొచ్చి ఇలా అన్నాడు. పురుగుల మందు చల్లిన గడ్డి తిని ఆవు చనిపోతే దానికి పెళ్లాపడమేంటయ్యా బాబూ అనన్నాడు. దానికి అమ్మాయి తండ్రి ఇలా అన్నాడు. అది కాదు పుల్లయ్యా, పెళ్లి కుదిరాక మా పక్కింట్లో ముసలాయన చనిపోయాడు. అంతేకాదు, ఈ మధ్య వీరభద్రుడు సమరంలో మా అమ్మాయికి పూనక వచ్చింది. ఇలా ఎన్నో శకునాలు కనబడ్డాయి అనన్నాడు అమ్మాయి తండ్రి.
సినిమాలు ఎక్కువ చూస్తావేంట్రా నువ్వు? సినిమాలు ఎక్కువ చూస్తావేంట్రా నువ్వు?
దానికి గాంధీగారి పుల్లయ్య ఇలా అన్నాడు. సినిమాలెక్కువ చూస్తున్నావేంట్రా? లేకపోతే పెళ్లి కుదిరి 4 నెలలైందా? తీరా సొతకొచ్చాక మా అమ్మాయికి పూనకం వచ్చింది, మా గోడకి పెచ్చు ఊడింది, బల్లికి తోక ఊడింది, పిల్లికి ఈక ఊడింది, మా పక్కింట్లో ముసలోడు పోయాడు అని లేనిపోని కారణాలు చెప్తున్నావా? నిన్ను భోజనానికి పిలిచి తినేటప్పుడు రెక్కపట్టుకుని బయటికి గెంటేస్తే ఎలా ఉంటది? నువ్వు చేసిన పని అలా ఉంది అని కోపంగా పెదరాయుడు సినిమాలో రజనీకాంత్లా ఒక దులుపు దులిపాడు గాంధీగారి పుల్లయ్య.
చివరిగా అమ్మాయి తండ్రి వద్దకు వచ్చిన సూర్యనారాయణ ఇలా అన్నాడు. ఏంటండి ఇది? 10 రోజుల క్రితం పురుగులు మందు చల్లిన గడ్డి తిని అనారోగ్యం బారినపడి ఆవు చనిపోతే ఇప్పుడు పెళ్లి ఆపడమేంటండి? చాలా వింతగా ఉంది. అదే పని మేం చేస్తుంటే ఒక లారీ జనంతో మామీద పడిపోదురు మీరు. ఏ పని మొదలుపెట్టినా ఏదో ఒక ఆటంకం వస్తుంది. పురిటి నొప్పులను తల్లి ఆటంకాలు అనుకుని గర్భస్రావం చేసుకుంటే ఈ భూమిమీద జనమే ఉండరు. హనుమంతుడు సముద్రాన్ని దాటినప్పుడు మొదట మైనాక పర్వతం అడ్డొచ్చింది. దానిని దాటాడు. తర్వాత సురస అనే నాగమాత ఆటంకంగా వచ్చింది. దానిని దాటాడు. తర్వాత సింహిక అనే రాక్షసి అడ్డొచ్చింది. దాన్ని చంపి లంకలోకి ప్రవేశించాడు. సీతని చూశాడు. లంకని కాల్చాడు. అంతేకాని ఆటంకం వచ్చింది అని వెనక్కి వెళ్ళిపోలేదు.
అలాగే దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు ముందు విషం పుట్టింది. అప్పుడు శివుణ్ణి ప్రార్థించారు. శివుడు ఆ విషాన్ని మింగి నీలకంఠుడయ్యాడు. ఎనకడుగు వెయ్యకుండా పాలసముద్రాన్ని చిలికారు. చివరికి అమృతం వచ్చింది. ఆటంకాలు వచ్చాయి అని మొదలుపెట్టిన పనిని మధ్యలో ఆపేసినోడు చరిత్రలో రాణించడు. ఏ పని అయినా మొదలుపెట్టే ముందు ఆలోచించాలి. మొదలుపెట్టిన తరువాత ఆలోచించకూడదు. దానిని పూర్తి చెయ్యడమే అని చెప్పి వేగంగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు సూర్యనారాయణ. ఇది సుంకర నరసింహమూర్తి లాలక్ష్మీ దంపతుల ఆఖరి సంతానమైన సూర్యనారాయణ కథ. నేను ఈ కథ మీకు ఎందుకు చెప్పానంటే, నిజం నిద్రపోతే అబద్ధం రాజ్యమేలుతుంది. అది ఎలాగంటే, నేను విడిచిపెట్టిన భూలోకాన్ని కలిపురుషుడు ఏలుతున్నట్టు అన్నమాట. బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడో రాజమౌళి చెప్పకపోతే ఎవరికి నచ్చిన కథని వాళ్ళు ఊహించుకుంటారు. చెప్పేస్తే ఎవరి పని వాళ్ళు చూసుకుంటారు. అలాగే మనవాడి కథలో వాళ్ళది తప్పు వీళ్లది ఒప్పు అనడానికి లేదు. ఎందుకంటే ఆయా పాత్రలు ఆయా సందర్భాలను బట్టి అలా ప్రవర్తిస్తాయి. ప్రవర్తించాలి కూడా. లేకపోతే కథ నడవదు కదా. తప్పు అయితే అందరిదీ తప్పే, ఒప్పు అయితే అందరిదీ ఒప్పే. అంతేకాని వాళ్ళది తప్పు వీళ్లది ఒప్పు అనడానికి మనం సరిపోము. ఎందుకంటే మనకి ఏమీ తెలియదు కదా. అయితే సూర్యనారాయణ చెప్పిన ఆఖరి మాట మాత్రం అక్షరాలా నిజం. నువ్వు ఏదైనా పని మొదలుపెట్టేముందు ఆలోచించు, కాని మొదలుపెట్టిన తర్వాత ఆలోచించకు. దానిని పూర్తి చేయడమే నీ పని. ఆటంకాలు వచ్చాయి అని మొదలుపెట్టిన పనిని మధ్యలో ఆపకూడదు. సుందరకాండలో హనుమంతుడు చెప్పింది కూడా ఇదే. అందుకే మన పెద్దలు ఏదైనా కష్టం వస్తే సుందరకాండ పారాయణ చేయమంటారు. ఆఖరిగా ఒక్కమాట ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి వివాహం అయిన తరువాత భర్త నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, లావుగా ఉన్నా, సన్నగా ఉన్నా ఎట్టి పరిస్థితుల్లోనూ భర్తని విడిచిపెట్టకూడదు అని రామాయణంలో సీతామాత అనసూయమ్మతో చెప్పింది. ఫేస్బుక్కుల్లో, ఇన్స్టాగ్రాముల్లో అనవసరమైన పరిచయాలు పెంచుకుని జీవితాల్ని పాడుచేసుకోకండి. జీవితం సుఖం కోసం కాదు, ధర్మం కోసం. నేను ఏ లోకాల్లో ఉన్నా నన్ను నమ్మిన వారిని ఒక కంట కనిపెట్టుకునే ఉంటాను. రాధాకృష్ణ.